గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీసిత్తసంతోషణం. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 286వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ధ్వని మొదలగు తను మాత్రలు కనుగొనగలేశమైన గాన్పించని చోటును బట్టబయలుగాగని ధ్వనిముఖ తన్మాత్రలున్నదాన్ని ఎరుకాగను. ధ్వనిముఖ తన్మాత్రలున్నదాన్ని ఎరుక గను గని ఈ రెంట్లో దేని ఎరుగకను. ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నుతి జేయ జనులకు సఖ్యమంచన రాదు వినరాదు దాన్ని ఎరుగకను. గని ఈ రెంట్లో దీన్ని ఎరుగకను.
అని అంటున్నాడు. ఈ కందార్థము అశరీర పద్ధతిలో ఇది కందార్థము. కాబట్టి అశరీర పద్ధతి అవలంబించినటువంటి వారు ఏ విధముగా ఉంటారు అనేటువంటి దాని గురించి ఇక్కడ మనకు మళ్ళీ సూచన చేస్తున్నాడు. ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అయినటువంటి కందార్థము. ఏమంటున్నాడు ఇక్కడ? ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగలేశమైన గాన్పించని చోటును అంటున్నాడు ఇక్కడ. అంటే ధ్వని మొదలగు అంటే తన్మాత్రలు, శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రసతన్మాత్ర, గంధ తన్మాత్రలు అనేటువంటివి ఏ లేశమైనా ఏవి కూడా లేనటువంటిది అది. ఏది అంటే అది బట్టబయలు. కాబట్టి అలాంటి బట్టబయలును మరి ఇదివరకే గురుమూర్తి సూచన చేసినాడు కదా. మరి ఆ సూచన చేసినటువంటి బట్టబయలును మరి ఇక్కడ నీవు సూచినావు కదా. ఆ సూచినటువంటిది ఇక్కడ ఏది ఇక్కడ అంటే ధ్వనిముఖ తన్మాత్రలు ఉన్న దాన్ని ఎరుకగా గను, ఎరుక గను అంటున్నాడు ఇక్కడ. అయితే ఇక్కడ ఈ ధ్వనిముఖ తన్మాత్రలున్న దాన్ని ఎరుక, అదే ఆత్మస్వరూపము అని మనం తెలుసుకున్నాం కదా. ఆత్మ నిర్ణయం అనేటువంటిది అయినప్పుడే మరి దానికి ఆత్మాతీతం కేవలాత్మ, అది బట్టబయలు. దానికి మరో పేరు కూడా కేవలాత్మ, పరిపూర్ణము, అచలమని ఇవన్నీ పేర్లు పెట్టినారు కదా పెద్దలు. దేనికి అంటే మనకు దృఢ నిశ్చయమయ్యటానికి. అందుకొరకే మరి అలాంటి ఆత్మాతీతం కేవలాత్మ అనేటువంటిది ఈ రెండింటిని కూడా మనము గురుముఖత విచారించి తెలుసుకున్నాము కదా ఇది వరకే. కాబట్టి మరి ఆ ఆత్మతత్వం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అందుకొరకే సీతాదేవి మరి కిష్కింధ కాండలో ఆ ఆంజనేయునికి చెప్తుందట. ఏమని అని అంటే, ఆమె మరి ఇక్కడ మరి నీవు ఇంత ఆ యొక్క సీత జాడను కనుక్కున్నటువంటి ఒక మహానుభావుడు ఎవరు ఇక్కడ అంటే మరి గురుకార్య దురంధరుడు అని పేరు కూడా ఆంజనేయునికి పేరు. కాబట్టి ఆ గురు కార్య దురంధరుడైనటువంటి, గురు సేవా దురంధరుడైనటువంటి ఆ యొక్క ఆంజనేయుడు మరి సీతా జాడని కనుక్కొని వచ్చినాడు కదా. ఆరతి చేసి మరి యుద్ధము చేసి సీతను తీసుకుని వచ్చినారు కదా. వచ్చిన తర్వాత అతని యొక్క ఆ గురు కార్య సేవ దురంధరుడుగా మెచ్చుకొని అతనికి మరి ఒక హారము ఇస్తుందట. ఆ హారం ఇస్తే ఆమె ఏం చేస్తుంది అని అంటే, ఆ హారము అనేటువంటి దాని లోపల ఒక్కొక్క పూసని తీసుకుంటూ మరి ఆ ముక్కు కాడ పెట్టుకొని కన్ను కాడ పెట్టుకొని చూసుకుంటూ దాన్ని ఒక్కొక్కటి దాన్ని నవ్వులుకుంటా ఇట్లా పారేస్తున్నాడట. కొరికి దాన్ని చూసి మళ్ళీ పారేస్తున్నాడట. ఏమి ఇంత మంచి విలువైనటువంటి ఆహారాన్ని ఆరాన్ని నేను ఇస్తే ఇతడు దీన్ని చెల్లచెదరుగా మరి ఆ యొక్క కొరికి పారేస్తున్నాడు ఏమి అని చెప్పి ఆమె విచారించిందట, అడిగిందట. ఏమని అంటే, ఆంజనేయ, నేను నీకు మంచి విలువైనటువంటి ఆహారాన్ని ఇస్తే దాన్ని అంతా కొరికి పారేస్తున్నావు, మరి అది ఏమి లక్షణము అని అడిగిందట. అంటే అమ్మ, నీవిచ్చినటువంటి ఆహారములో ఈ రామ అనేటువంటి శబ్దం అనేటువంటిది ఒకటి కూడా కనబడతలేదు కాబట్టి మరి రాముడు లేని ఈ ఆహారము నాకెందుకమ్మా, ఈ పూసలలో ఉన్నాడా అని చూస్తున్నాను, ఒక్కొక్క పూసను చూసుకుంటా కొరికి పారేస్తున్నాను. కాబట్టి అందులోపట రామస్వరూపము కనబడలేదు, రామ మంత్రము కనబడడం లేదు, రామనామము కనబడడం లేదు, ఆ రామ అనేటువంటి శబ్దము కనబడడం లేదు కాబట్టి ఇవి నేను పారేస్తున్నానని చెప్పినాడట. అంటే ఆమె అడిగిందట ఏమని అంటే, నీవు మరి ఏ రాముణ్ణి పూజిస్తున్నావు నీవు అని అడిగిందట. అంటే ఆయనకు ఆశ్చర్యం అనిపించింది. ఏ రాముడు అంటే మరి ఎవరు రాముడు అంటే ఒక్కడే కదనమ్మా అంటే, ఉన్నారు నలుగురు ఉన్నారు అని చెప్పినదట. ఏమని అంటే, దశరథ కుమారుడు అయినటువంటి రాముడు ఒకడు ఉన్నాడు, మరి అన్ని ఉపాధుల యందున్నటువంటి రాముడు ఒకడున్నాడు, మరి సృష్టి కారణరూపమైనటువంటి రాముడు ఒకడున్నాడు, మరి జగత్తులో ఒక రాముడు ఉన్నాడు, ఆ జగత్తుని అంటకుండా ఉన్నాడు ఆ రాముడు. మరి నీవు ఏ రాముణ్ణి నీవు ఆరాధిస్తున్నావు, పూజిస్తున్నావు, సేవిస్తున్నావు అని చెప్పి అడిగిందట. అంటే అమ్మో అంటే అడుగుద్దామంటే ఈమె సీతాదేవా లేకుంటే సీతాదేవి రూపంలో వచ్చినటువంటి రాక్షస ఏమో మాయకన్యనా అని చెప్పి చూస్తే ఆమె మరి శ్రీరాముని దగ్గర పక్క ఉంటే కూర్చుంది కాబట్టి అబ్బో శ్రీరాముని దగ్గరనే ఉంది అనుకున్నాడు. అనుకొని చెప్తే అక్కడ శ్రీరాముడు పక్కకే ఉన్నాడు కదా, మరి అక్కడనే చెప్తుంది కాబట్టి ఆమె ఇది ఏమి ఆశ్చర్యం అనిపించింది ఆయన. కాబట్టి ఈ నలుగురు ఎవరమ్మా అని చెప్పి అడిగినట్టు అడిగితే ఆమె చెప్తుంది ఏమనంటే, తారకంబు మనశ్శుద్ధి కారకంబు సాంఖ్య ఆత్మస్వరూప విచారకంబు అనుభవ జ్ఞానమనస్కము అట్లుగాన ఆద్యమెరిగింతు మొదలు నీవవతరించు అని అన్నదట. ఏమి అంటే ఈ తారకము అనేటువంటిది ఏదైతే ఉన్నదో మనస్సు, తారకము వలన మనస్సు అనేటువంటిది ఆ యొక్క మనసు ఎప్పుడైతే నిర్మలమైనటువంటి శుద్ధి అవుతుందో అప్పుడు ఆ తారక రాముడు అనేటువంటి వాడు దర్శనం అవుతాడు. కాబట్టి సాంఖ్య యోగము వలన నీకు ఆత్మ దర్శనం అవుతుంది. కాబట్టి అమనస్క యోగము వలన ఆ స్థితి నీకు కలుగుతుంది అని చెప్పి మరి ఈ విధముగా చెప్పిందట. కాబట్టి ఆత్మతత్వం అంటే ఏమిటో మనము మరి తెలుసుకున్నాం కదా. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ధ్వని మొదలగు తన్మాత్రలు ఉన్నదాన్ని ఎరుకని ధ్వని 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 ముఖ తన్మాత్రలు ఉన్నటువంటిది అది ఎరుకగా తెలుసుకో, తెలియజేసినాను కదా వరకే. కాబట్టి అది ఎరుకని తెలుసుకున్నావు కదా, నీవు దాన్ని ఎరగవద్దు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి దాన్ని ఎరకగను, కాబట్టి దాన్ని నీవు ఎరగవద్దు అంటున్నాడు. దేన్ని ఎరగవద్దు అంటున్నాడు అంటే ఇక్కడ ఎందుకు ఎరగవద్దు అంటున్నాడు మరి అని అంటే, ఎరిగిన ఎరకను మానుమని చెప్పినాడు కదా అది వరకే. మరి అలాంటి ఎరిగినటువంటి ఎరక లేని ఎరకని తెలుసుకున్నది, పరిపూర్ణ పరభైరుని తెలుసుకున్నటువంటిది ఏ ఎరక లేని ఎరకైతే ఉన్నదో ఆ ఎరకను మానమన్నాడు కదా. మరి మానమన్నప్పుడు మళ్ళా ఈ దృష్టి అనేటువంటిది నీవు ఎరకపై దృష్టి ఉంచవద్దు, దేనిపై కూడా దృష్టి ఉంచవద్దు. కాబట్టి సూచనావు కదా గురు సూచనలో, గురుమూర్తి సూచన చేసినప్పుడు చూపించరా నిధి చూపించితే నీవు ఉండజూచితివి కదా అన్నాడు కదా, ఉండజూసుకున్నావు కదా. మరి అలా ఉండజూసుకున్నప్పుడు మరి నీవు మళ్ళీ మళ్ళీ చూడాలనేటువంటి మళ్ళా గుర్తు మళ్ళా వస్తుందా అంటే రాదు. ఒకసారి మనము భద్రాచలములో శ్రీరామచంద్రమూర్తిని దర్శించినాము అన్నప్పుడు మరి మళ్ళా మళ్ళా శ్రీరామచంద్రుణ్ణి మళ్ళా దర్శించాలన్నా మళ్ళా సంవత్సరానికి మళ్ళా పోతారు కదా మళ్ళీ శ్రీరామకి అంటే వాళ్ళు చూడనట్లా చూసినట్లా అంటే చూడనట్లే. ఒకసారి చూసినావు, దర్శించినావు, దర్శించిన తర్వాత మళ్ళీ ఎందుకు పోవాలి అక్కడికి అంటే మళ్ళీ సంవత్సరం అయింది కాబట్టి మర్చిపోయినావు కాబట్టి మళ్ళీ చూడటానికి పోతాను అంటే పుణ్యమో పాపమో వస్తుందని పోతున్నావు. కాబట్టి ఇక్కడ ఆ చూచినటువంటి ఆ సూపులో చూసినటువంటి ఆ రాముడు దర్శనం ఎక్కడ చూసుకోవాలని అంటే నీ మనస్సులో అది తిలికింపబడుతుంది కదా. హృదయ పలకము యందు ఆ రూపం ఏదైతే ఉందో చూసినటువంటి ఆ రూపము ఆ గుర్తు నిలుస్తుంది. కాబట్టి ఆ గుర్తు అనేటువంటిది అది లేనే లేదు కదా. ఆ గుర్తును లేక చేసినాడు కదా గురుమూర్తి. ఎరకను మానవన్నప్పుడు ఎరక ఉన్నదా లేదా అంటే లేదు. కాబట్టి ఎరకని మానుమన్నాడు కాబట్టి దానిపై నీవు దృష్టి ఉంచవద్దు, దేనిపై కూడా నీవు దృష్టి ఉంచవద్దు. కాబట్టి ఇక్కడ మరి ఆ గుర్తు ఎలా పోతుంది మరి ఇక్కడ అంటే చూడక చూడు, చూసినావు కదా, వినక విను, ఎరగకనే ఎరుగు అని అంటున్నాడు ఇక్కడ మనకు. ఎరగకను అన్నాడు కదా, ఎరగకను అంటే ఎరగకనే ఎరిగినావు కదా, చూడకనే చూచినావు కదా, వినకనే విన్నావు కదా. గురుమూర్తి చూపెట్టినప్పుడు మరి కనజేసినాడు కదా, దేనితోని అంటే శబ్దముతో వాక్కుతో వినజెప్పినప్పుడు విన్నావు కదా. ఆ వినుడు ఎట్లా ఉండాలంటే వినకనే విన్నావు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, చూడక చూస్తే చూపే లేదు, వినక వింటే వీనులే లేవు, ఎరగక ఎరిగితే ఎరకనే లేదు పో అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఆ ఎరక లేని స్థితి, ఆ విధానం ఎలా అయితే ఉన్నదో ఆ విధానాన్ని కలిగి ఉండాలి.
అంటే దానికి మనకు పెద్దలు ఏం చెప్పినారు అని అంటే ఇక్కడ మరి శకుంతల అనేటువంటిది, ఆ శకుంతల అనేటువంటి దుర్వాస మన కపిల మహర్షి మరి ఆమె సాదుకున్నటువంటి కూతురు కదా. ఆ యొక్క కడుమ మహర్షి వేరే ఆశ్రమానికి పోయినప్పుడు మరి దుష్యంతుడు అనేటువంటి మహారాజు అక్కడ హస్తినాపురముని పరిపాలించేటువంటి రాజు వచ్చినప్పుడు ఆ దుష్యంతుడిని ప్రేమించింది కదా, గంధర్వ వివాహం కూడా చేసుకుంది కదా. ఆ గంధర్వ వివాహం చేసుకొని ఆమె ఒక అరుగు మీద కూర్చున్నప్పుడు ఆమె ఎక్కడ ఉంది అంటే హస్తినాపురములో ఆ యొక్క దుష్యంతుని పక్కపొంటి కూర్చొని రాజ్య పరిపాలన చేసినట్లు ఆమె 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 అక్కడ హస్తినాపురములో ఉండి ఆ యొక్క దుష్యంతుని రాజ సింహాసనం పక్కపొంటి కూర్చుండి రాజ్యపాలన చేసినట్లు ఆమె కలగంటుంది అక్కడ. ఆమెనప్పుడు ఆ దుర్వాస మహర్షి వచ్చినాడు కదా అక్కడికి. ఆ దుర్వాస మహర్షి వచ్చినప్పుడు ఏమమ్మా శకుంతల అమ్మగారు, మరి ఇక్కడ కడమ మహర్షి లేడా అమ్మ, మీ తండ్రి గారు అయినటువంటి కడమ మహర్షి లేడా అని అడిగినప్పుడు ఆమె వింటలేదా అంటే వింటుంది. కాబట్టి వినకనే వింటుంది అంటే ఆమె చెవుడుదా అంటే చెవులు ఉన్నాయి కదా, చెవుటుదా అంటే ఆమె ఆయన మాట్లాడినాడు కదా, మరి వింటుంది కదా, మరి వినకనే వింటుంది కదా. ఆ వింటే ఆ యొక్క వీణులు ఎక్కడున్నాయి అంటే హస్తినాపురంలో ఉన్నాయి. మరి చూస్తుంది కదా, అతన్ని చూసింది కదా, చూసినప్పుడు మరి సూపు లేదా, గుడ్డిదా అంటే కాదు. ఆ సూపు ఎక్కడుంది పోయి అంటే హస్తినాపురములో దుష్యంతుని పక్కకు ఉన్నది. మరి ఆ యొక్క ఎరుగుతలేదా అంటే ఆ ఎరక ఎక్కడ ఉంది అంటే అది అక్కడనే ఉన్నది. కాబట్టి ఆ విధముగా మనకు చూస్తలేదంటే చూస్తుంది. కాబట్టి చూసినా చూపు లేదు, ఎరిగినా ఎరక లేదు, విన్నా వినికిడి లేదు అని అన్నప్పుడు ఏముంది మరి అక్కడ ఆమె లోపల అంటే ఏమీ లేదు అన్నప్పుడు ఎరకగా ఎరిగితే ఎరక లేదు పో అనేటువంటి ఒక విధానాన్ని గురుమూర్తి మనకు ఈ కందార్థములో తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ ఎరక రహిత విధానం ఏదైతే ఉన్నదో అది గురు కృప అనుగ్రహం వలన కలగజేసుకొని మరి ఎరక రహిత విధానం అనేటువంటి పద్ధతి లోపట అశరీర పద్ధతి లోపట అవలంబించేటువంటి యొక్క అతనిని వర్ణింపటానికి అది ఎవరి సఖ్యం అవుతుంది అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎరగకను ధ్వనిముఖ తన్మాత్రలున్న దాన్ని ఎరకగను కానీ ఈ రెంట్లో దేన్ని ఎరగకను. కాబట్టి లేనెరకని పరిపూర్ణ పరభయలని గురుమూర్తి అనుగ్రహములను దర్శించినట్టు నీవే లేకపోయినావు. కాబట్టి మరి నీవు లేకపోయిన తర్వాత దేన్ని ఉందని చెప్తావు?
నేనుంటే పరిపూర్ణమున్నది, ఎరక ఉన్నది అని చెప్పాలి. కాబట్టి ఎరకనే గురుదక్షిణ సమర్పించినావు కదా, మరి ఆ సమర్పణ బుద్ధితో నీవు ఆచరించినప్పుడు అదే అశరీర పద్ధతి. అలాంటి అశరీర పద్ధతి కలిగినటువంటి వారిలో అచల గురువులు, అశరీరులు, అచల ఋషులు. కాబట్టి అచల ఋషులు వాళ్ళని ఏమని వర్ణిస్తావయ్యా అంటే ఏమని వర్ణించడానికి రాదు. కాబట్టి గని ఈ రెంట్లో దేన్ని ఎరుగుతారు వాళ్ళంటే ఆ పరిపూర్ణం ఎందు ఉంటుందా దృష్టి, ఎరక ఎందు ఉంటుందా అంటే దృష్టి లేదు. కాబట్టి చూస్తే సూపే లేదు, చూడక చూస్తే సూపే లేదు, వినక ఉంటే వినక వింటే వీనులు లేవు, ఎరగక ఎరిగితే ఎరకనే లేదు అనేటువంటి విధానములో వాళ్ళు అశరీర పద్ధతిలో ఉంటారు. కాబట్టి ఆ అశరీర పద్ధతులైనటువంటి ఘనులను మరి నుతిజేయ జనులకు సఖ్యమన్సనరాదు. కాబట్టి అలాంటి వారిని నుతి చేయడానికి ఎవరికి సఖ్యం ఇక్కడ? సామాన్యులకు సఖ్యమా? మానవులకు సఖ్యమా? కాదు. కాబట్టి హరిహరముఖ దేవాన దేవేంద్రులకే అరవి కానప్పుడు, సఖ్యము కానప్పుడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మరి ఇంద్రాది మొదలగు దేవతలందరికీ కూడా అతన్ని వర్ణింపటానికి సఖ్యము కానప్పుడు మరి కేవలం ఈ మానవుడు వర్ణించగలుగుతాడా అతని ఉనికిని? ఎలాంటి ఉనికి కలిగినటువంటి? కాబట్టి కలిగి ఏమంటున్నాడు ఇక్కడ, దాన్ని ఎరగకను ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నిధి చేయ జనులకు సఖ్యమని చనరాదు వినరాదు దాన్ని ఎరగకను. కానీ ఈ రెంట్లో దేన్ని ఎరగకను, అలాంటి ఉనికి కలిగినటువంటి అలాంటి మహానుభావులను మరి నుతించటానికి ఎవరి సఖ్యమవుతుందయ్యా? మానవులకు హరిహరాల బ్రహ్మాదులకే దేవేంద్రాది సురులకే కానప్పుడు మరి మనకు అవుతుందా అంటే అది గురుభక్తునికే తెలుసు, శిష్యునికే తెలుసు, గురువుకే తెలుసు. కాబట్టి వాళ్ళిద్దరికే ఆ యొక్క స్థితి అనేటువంటిది, ఆరూఢ పద్ధతి అనేటువంటిది హరిహర బ్రహ్మాదులకు తెలియనటువంటి ఆ ఉనికి ఏదైతే ఉన్నదో కేవలం గురు భక్తునికి, అలాంటి పరిపూర్ణ భావజ్ఞునికి మాత్రమే ఇక్కడ అది మరి తెలియబడుతుంది. కాబట్టి వారిద్దరే అశరీర పద్ధతి కలిగినటువంటి గురు శిష్యులు ఇక్కడ. కాబట్టి వారిద్దరి లోపల కూడా ఎరక లేని విధానములో వాళ్ళు ఆచరింపేటువంటి వాళ్ళు, ఆచరించేటువంటి వాళ్ళు అలాంటి నడక కలిగినటువంటి మరి అశరీర సార్వభౌములు, అశరీర గురుమూర్తి, సద్గురుమూర్తి అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.